మన గాంధీ నెహ్రూల మన ఇందిరమ్మ నడిచింది, రాజీవు శ్వాస విడిచింది, సర్వత్యాగములకు మారు పేరు.
నమస్కారం, welcome to SS9TV. ఈరోజు మనం కందుకూరు మండలంలోని గుమ్మడవెల్లి గ్రామంలో ఇదివరకే కొన్ని పదవుల్లో ఉండి ప్రజలకు సేవలు అందించారు. అలాగే ఇప్పుడు సర్పంచ్గా పోటీ చేసి ఈ ప్రజలకు సేవలు అందించడంతో పాటు గ్రామాభివృద్ధికి తోడ్పడాలనే ఉద్దేశంతో ఇప్పుడు మళ్ళీ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి మహేష్ గౌడ్ గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. మహేష్ గౌడ్ గారితో ఫేస్ టు ఫేస్. నమస్కారం సార్.
నమస్తే అండి.
సో మీరు ఇదివరకే రాజకీయంలో ఉన్నారు కదా, సో ప్రజల మధ్య ఉన్నారు, ప్రజలకు సేవలు అందించారు, గ్రామానికి కానీ ప్రజలకు కానీ అభివృద్ధి అందించారు.
అవునండి.
సో ఇప్పుడు మళ్ళీ సర్పంచ్గా మీరు పోటీ చేసి ఇంకెంతవరకు ఈ అభివృద్ధిని తీసుకెళ్ళాలి, ఈ అభివృద్ధికి తోడ్పడాలి అని మీరు అనుకుంటున్నారు?
పాతకాలంలో 94 నుంచి 2000 వరకు ఉన్న పరిస్థితులు వేరు, ఇప్పటి పరిస్థితులు వేరు. అప్పుడు మా ఊర్లో మామూలు మురికి వాటర్ పోయడానికి కాలువలు కూడా కట్టలేకుండే, సిమెంట్ కాలువలు కట్టేసినాం. ఆ తర్వాత అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, సీసీ రోడ్లు, తర్వాత లైటింగ్ సిస్టమ్, తర్వాత బీటీ రోడ్స్, సీసీ రోడ్స్, తర్వాత సబ్ స్టేషను, తర్వాత కృష్ణా వాటరు. ఫస్ట్ పాయింట్ ఏంటంటే హైదరాబాద్లో సరౌండింగ్ గ్రామాలకు కృష్ణా వాటర్ లేనప్పుడే 2001లోనే మా విలేజ్కి కృష్ణా వాటర్
సో మీరు 94 నుంచి 2000 వరకు ఉప సర్పంచ్గా ఉన్నారు.
వరకు ఉప సర్పంచ్గా,
తర్వాత 2001 నుంచి 2006 వరకు ఎంపీపీగా ఉన్నారు.
ఎంపీపీ.
సో 2000 అప్పుడు 94 నుంచి 2000 వరకు అప్పుడు ప్రాంతం ఎలా ఉండేది, అప్పుడు ఎలాంటి అభివృద్ధి జరిగింది? సో 2001 నుంచి 2006 వరకు మీరు ఎంపీపీగా ఉన్నప్పుడు అప్పటి ప్రాంతం ఎలా ఉంది, అప్పుడు ఎలాంటి అభివృద్ధి జరిగింది?
అంతకుముందు గ్రామంలో ఒకటే బోరు ఉండేది, ఒక మోటార్ ఉండేది. ఆ బోరు ద్వారా వచ్చినాయి ప్రజలకందరికీ సరఫరా అయ్యేది. ఆ తర్వాత మేము ఎంపీపీగా గ్రామంలో మండలంలో పదవి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మా గ్రామానికి ఒక్కటే కాదు, మండలంలో ఉన్న 23 గ్రామ పంచాయతీలకు దాదాపుగా నాకు తెలిసి ఒక్కొక్క గ్రామానికి 10 మోటార్లు అందించాం ప్రజలకు నీళ్ళు అందించడానికి. ఒక మోటార్ సరిపోదు, ప్రతి బస్తీకి ఒక మోటార్ కావాలి, ప్రతి బస్తీకి ఒక బోరు ఉండాలి అనే ఉద్దేశంతో సబ్సిడీల గవర్నమెంట్ నుంచి, కలెక్టర్ నుంచి వచ్చేటివి కొన్ని, డిపార్ట్మెంట్ నుంచి వచ్చేటివి కొన్ని, ఆ విధంగా ఎక్కడి నుంచి నిధులు వస్తాయో అక్కడి నుంచి నిధులను రాబట్టి ప్రతి గ్రామాన్ని అన్ని విధాల అభివృద్ధి పరిచి ప్రతి గ్రామానికి ఒక్క బోరుతో కాదు 10 బోర్లు 10 మోటార్లతోని సప్లై చేయాలని చెప్పి కృషి చేసి ప్రతి గ్రామానికి మేము కష్టపడి అభివృద్ధి జరిపినాం.
సో ఇప్పటి నీటి వసతులు ఎలా ఉన్నాయి? అంటే మంచినీటి సదుపాయం అన్ని ఇండ్లకు అంటే ఇంటింటికి కూడా మంచినీటి సదుపాయం ఉందా? సో ఆల్రెడీ కేసీఆర్ గారు మన టీఆర్ఎస్ ప్రభుత్వంలో మిషన్ భగీరథ పథకం ద్వారా అందరికీ మంచినీటి సదుపాయం కలిగిస్తున్నారు. సో ఇప్పటి పరిస్థితి ఎలా ఉంది మీ గ్రామానికి?
ఇప్పుడంటే కనీసము మంచినీరు వచ్చిన ప్రాంతానికి వస్తుంది, రాని ప్రాంతానికి చాలా ఇబ్బందులనే ఉన్నారు. ఇంకా మంచినీరు ప్రభుత్వం చేసే పని ఇంకెక్కడ కూడా మా దగ్గర స్టార్ట్ కాలేదు. కొన్ని ఏరియాలు ఇంకేం వర్కే స్టార్ట్ కాలేదు. వర్క్ స్టార్ట్ అయిన దగ్గర కూడా వాటర్ ఏం రావట్లేదు. పాత పైప్ లైన్ మీదనే అప్పుడు ఏదో మేము వేసిన పైప్ లైన్ల మీదనే ఇప్పుడు కూడా అదే వాటర్ సప్లై అవుతుంది. కాకపోతే కృష్ణా వాటరు వచ్చిన 3 రోజులకు ఒకసారి, 4 రోజులకు ఒకసారి వాటర్ వదులుతారు. ఈ రోజుల్లో ఈ నిన్న మొన్న ఈ మధ్యలో 8 డేస్ అయింది వాటర్ వదలక. ప్రజలు ట్యాంకర్లతో కొట్టుకొని ట్యాంకర్లను ఖరీదు చేసి మంచినీళ్ళు వాడుకునే పరిస్థితి ఏర్పడ్డది. ఈ పరిస్థితులలో నేను గ్రామాన్ని గమనించి ఈ గ్రామాన్ని మంచి అభివృద్ధి పథంలో తీసుకుపోవాలి. గెలిచిన సర్పంచి సొంతానికే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాడు, గ్రామాన్ని మాత్రం పక్కన పెడుతున్నాడు, ఆయన స్వలాభం కోసం పాటుపడుతున్నాడు అనే ఉద్దేశంతో ప్రజల సహకారంతో గ్రామస్తుల మద్దతుతోని ఈ సర్పంచ్గా కాంటెస్ట్ చేసి మంచి మెజారిటీతో గెలిచి గ్రామాన్ని అన్ని విధాల అభివృద్ధి చేయాలని చెప్పి కోరికతోని ముందుకు సాగుతున్నాను. ఖచ్చితంగా గెలుస్తాను, 100కి 100% అభివృద్ధిలో నడిపిస్తాను.
సో ఇంతకీ ఈ మిషన్ భగీరథ పథకం మీ ప్రాంతానికి అమల్లో ఉందా, లేకపోతే ఇంకా తీసుకురావడానికి ప్రయత్నాలు చేస్తున్నారా?
మిషన్ భగీరథ మా దగ్గర అమల్లో ఉంది. ఒక 50% వరకు పైప్ లైన్స్ అవి వేశారు, కనెక్షన్స్ ఎక్కడ ఇవ్వలేదు. వర్క్ కంప్లీట్ లేదు మేడం. హాఫ్ వర్క్ నడిచింది, ఇంకా హాఫ్ వర్క్ పెండింగ్లో ఉంది. అది ఎప్పుడు చేస్తారో తెలియదు. దాన్ని కూడా ప్రభుత్వంతో పోరాడి ప్రభుత్వంతో అనుమతి తీసుకొని అన్ని ప్రతి ఇంటికి కూడా, మా గ్రామంలో ఉన్న ప్రతి ఇంటికి కూడా నీరు అందించే ప్రయత్నం తప్పకుండా చేస్తాను. ఆడపడుచుల రుణం తీసుకుంటానని చెప్పి నేను మనవి చేస్తున్నాను.
ఇంకా మీ గ్రామంలో ప్రధాన సమస్యలు ఏ ఉన్నాయి? వాటిని మీరు ఎలా అంటే అధికారంలోకి వచ్చిన తర్వాత ఎలా అధిగమించాలని మీరు అనుకుంటున్నారు?
మా గ్రామంలో ఇంకా కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజీ సిస్టమ్ బాగా కొరబడింది. ఈ మధ్యనే మా గ్రామంలో ఒక దాదాపుగా డెంగ్యూతో ఒక 30-40 మంది బాధపడి హైదరాబాద్లో ట్రీట్మెంట్ చేసుకొని ఈ మధ్యనే ఇళ్ళకి చేరుకున్నారు. ఒక్కొక్క పిల్లోడికి 50,000 40,000 పెట్టి బాగా చేయించుకున్నారు. ఈ సమస్య లేకుండా గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచాలని చెప్పి నా కోరిక. అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కూడా టోటల్గా గ్రామాన్ని ఒక ఎంపీతోనో ఒక ఎమ్మెల్యేతోనో దత్తత తీసుకోబెట్టి ఈ గ్రామానికి అన్ని విధాల నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేయాలని నా కోరిక మేడం.
సో వైద్య సదుపాయాలు ఎంతవరకు మీ గ్రామానికి ఉన్నాయి? ఒకవేళ మీకు మేజర్ అంటే ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఎక్కడికి వెళ్ళి మీరు ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు?
మాకు వైద్య సదుపాయాలు అంతంత మాత్రమే తప్ప వైద్య సదుపాయాల సౌకర్యం మాకు లేదు. వైద్య సదుపాయంగా వైద్యానికి అవసరపడితే మేము ఇబ్రహీంపట్నం వెళ్ళాలి, హైదరాబాద్ వెళ్ళాలి, లేదంటే పిహెచ్సి కందుకూరు వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది. మా దగ్గర కూడా ఒకటి ఓపెన్ అయింది, పిహెచ్సి ఉంది, కానీ సరైన వేరు ఎవరు వాళ్ళు నర్సెస్, ఇక్కడ ఒక నర్సును అపాయింట్ చేస్తారు. వాళ్ళు ఏదో వారంలో ఒకరోజు తూతూ మంత్రంగా వచ్చి ఏదో జ్వరం ట్యాబ్లెట్లు అది ఇది పంచిపోతారే తప్ప పూర్తి సాయం వైద్య సదుపాయం ప్రభుత్వం నుంచి మా గ్రామానికి అందట్లేదు.
సో ఇలా మీ గ్రామం వెనుకబడి పోవడానికి సో అధికారుల నిర్లక్ష్యమే కారణం అంటారా? సో వారి పరిపాలన గురించి మీరు ఏం మాట్లాడదలుచుకున్నారు?
మా గ్రామం వెనుకబడడానికి రాజకీయ నాయకులు ప్లస్ అధికారులు ఇద్దరి నిర్లక్ష్యం వల్లనే మా గ్రామం పూర్తిగా వెనుకబడ్డది. పక్క గ్రామాన్ని మా గ్రామాన్ని పోల్చుకుంటే మేము చాలా వెనుకబడ్డామని చెప్పి ఎక్కడో హైదరాబాద్కు 100 కిలోమీటర్ల దూరానున్న గ్రామాలు కూడా ఈరోజు మంచి అభివృద్ధిలో ఉన్నాయి. మాకు ఒక 30 కిలోమీటర్ల దూరమే హైదరాబాద్ ఉంది కాబట్టి మాకు అభివృద్ధిలో చాలా దూరం ఉన్నట్టు అనిపిస్తుంది. తప్పకుండా ఈ కొరత లేకుండా తీర్చాలని చెప్పి నా కోరిక.
సో మీ గ్రామంలోని పిల్లలు చదువుకోవడానికి ఎంతవరకు ఇక్కడ వాళ్ళకి ఎడ్యుకేషన్ పరంగా ఫెసిలిటీస్ ఉన్నాయి?
వసతి సదుపాయం బిల్డింగ్స్ ఉన్నాయి, టీచర్స్ సరిగ్గా లేరు. టీచర్సు 7th class మా దగ్గర అప్పర్ ప్రైమరీ స్కూలు, ముగ్గురు నలుగురు ఇద్దరు టీచర్సు, తర్వాత ఎవరు వాలంటీర్స్తోని స్కూల్ నడుపుతున్నారు. కనీసం 7వ తరగతి ఉంటే 6, 7 తరగతులకే నలుగురు టీచర్లు పడతారు నాకు తెలిసి. తర్వాత ప్రైమరీ స్కూల్కి ఇద్దరు టీచర్లు పడతారు. 6 టీచర్లు ఉండే చోట ఇద్దరే టీచర్లు ఉన్నారు కాబట్టి ఈ ఎడ్యుకేషన్ కోసం కరెక్ట్గా మూవ్ అవుతలేదు. దీన్ని ప్రభుత్వంతో మాట్లాడి కొత్త టీచర్లను తెచ్చి అభివృద్ధి చేయాలి, స్కూల్ను కూడా డెవలప్మెంట్ చేయాలి అని చెప్పి నా కోరిక.
ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో ప్రతి తల్లిదండ్రులు కూడా తమ పిల్లల్ని ప్రైవేట్ స్కూల్స్లో చదివిస్తున్నారు. సో గవర్నమెంట్ స్కూల్స్లో అసలు చేర్పించడానికే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంట్రెస్ట్ చూపించట్లేదు. సో ఈ పరిస్థితి ఇలాగే కొనసాగితే రాబోయే రోజుల్లో గవర్నమెంట్ స్కూల్స్ని పూర్తిగా రిమూవ్ చేసే పరిస్థితికి వెళ్తుందని అంటారా? సో ఒక రక లేదా మీరు మీలాంటి వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత గవర్నమెంట్ స్కూల్స్ను కూడా బాగుపరిచే ఉద్దేశం ఉంటుంది అంటారు? దాని గురించి మీరు ఏం మాట్లాడదలుచుకున్నారు?
తప్పకుండా గవర్నమెంట్ స్కూల్ని అభివృద్ధి చేయాలి, పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్లోనే ఉంచాలి. ఉంచాలంటే వాళ్ళకి సౌకర్యం కల్పించాలి. కల్పించాలి అంటే ప్రభుత్వం నుంచి కొత్తగా టీచర్లను వీటికి శాంక్షన్ చేయించుకొని వాళ్ళను స్టాఫ్ను కరెక్ట్గా ఉంచితే పిల్లల్ని పంపడానికి పేరెంట్స్ కూడా సహకరిస్తారని చెప్పి నా మనవి. తర్వాత పేరెంట్స్ కూడా, ప్రతి పేరెంట్స్ ఈరోజు ఆలోచన చేసేదంటే డబ్బులు పోతే పోయా కానీ మా పిల్లవాడు పెద్ద ప్రయోజకుడు కావాలి, పెద్ద స్కూళ్ళలో కాన్వెంట్ స్కూళ్ళలో చదవాలి, పెద్ద ఉద్యోగానికి రావాలి అని చెప్పి అందరి కోరిక. ఇక్కడ సదుపాయం కరెక్ట్గా ఉంటే ఆ ఉద్దేశం కొంతమందిలో కొంతమందికి తగ్గుతుంది, ఇక్కడ స్కూల్ మంచిగా రన్నింగ్ అవుతుంది. ఈ పరిస్థితే కొనసాగితే కొన్ని రోజుల్లో స్కూల్ మూతపడే పరిస్థితి ఉంటుంది.
సో ఆల్రెడీ ప్రైవేట్ స్కూల్స్లో ఉన్నటువంటి ఫెసిలిటీ ఏంటంటే ఇంగ్లీష్ మీడియం. సో ఆ ఇంగ్లీష్ మీడియాన్ని కూడా గవర్నమెంట్ స్కూల్స్లో ఆ ఫెసిలిటీ కల్పించారు.
అందుబాటులో
సో ఇప్పుడైనా సరే సో ప్రజల్లో మార్పు తీసుకురావడానికి ప్రయత్నిస్తారా?
తప్పకుండా ప్రయత్నిస్తాం మేడం. ఇక్కడ ఇంతవరకు కూడా ఆ ఇంగ్లీష్ మీడియం టీచర్స్ అలాట్ కాలేదు. పేపర్ ప్రకటన వరకే కానీ ఇక్కడ ఆ అమల్లో మాత్రం జరగట్లేదు. చెప్పడం జరుగుతుంది కానీ అమల్లో లేదు.
సో ఇంకా ఈ గ్రామంలో ప్రధాన సమస్యలు ఏమున్నాయి? సో వాటిని ఎలా అంటే మీరే స్వయంగా అధికారంలోకి వచ్చిన తర్వాత మీరే స్వయంగా వాటిని అధిగమించాలనుకుంటున్నారా, లేదా ఈ సమస్యని ఎవరైనా ప్రభుత్వం దృష్టికి ఎలా తీసుకెళ్ళాలి, వాటిని ఎలా సాల్వ్ చేయాలని మీరు అనుకుంటున్నారు?
మాకు గతంలో ఒక నెల క్రితమే గెలిచిన ఎమ్మెల్యే గారు ఉన్నారు. ఎమ్మెల్యే గారి సహాయ సహకారాలు తీసుకొని ప్రభుత్వంతో మాట్లాడి ఆమె సహాయ సహకారాలు తీసుకొని ఈ గ్రామాన్ని అన్ని విధాల అభివృద్ధి చేయాలని చెప్పి మా ఉద్దేశం మేడం.
సో ఇది వరకు ఉన్నటువంటి ఎమ్మెల్యే, మీ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో సో వాళ్ళ పరిపాలన ఎలా ఉంది? సో వాళ్ళ పరిపాలనలో ఉన్నప్పటికీ ఎందుకు ఇంకా ఈ గ్రామం వెనుకబడి ఉంది? దాని గురించి మీరు ఏం మాట్లాడదలుచుకున్నారు?
ఈ మధ్యనే ప్రజలిచ్చిన తీర్పే దానికి నిదర్శనం. అభివృద్ధి చేసిన ఎమ్మెల్యే అయితే ఓడిపోవడానికి ఆస్కారం ఉండదు. ప్రతి పౌరుడు, ప్రతి ఓటరు ఆలోచించింది ఏంటంటే ఈ ఎమ్మెల్యే అభివృద్ధి చేయలేదు, గతంలో ఉన్న ఎమ్మెల్యే గారు సబితా ఇంద్రారెడ్డి గారు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేశారు కాబట్టి మళ్ళీ తీసుకొచ్చి సబితా ఇంద్రారెడ్డి గారికి పట్టం కట్టారు.
సో ఇప్పుడు ఈ సబితా ఇంద్రారెడ్డి గారు సో ఎంతవరకు ఈ అభివృద్ధిని తీసుకెళ్తారని మీరు అనుకుంటున్నారు? దాని మీద మీకున్న నమ్మకం ఏంటి?
మేడం మీద పూర్తి 100కి 100% మాకున్న నమ్మకం. మాకు కాదు, ఈ కాన్స్టిట్యున్సీలో ఉన్న 3 లక్షల ఓటర్లకు కూడా అదే నమ్మకంతో మొన్న మేడం గారికి పట్టం కట్టాం. ప్రభుత్వం అధికార పక్షంలో లేకున్నా ప్రతిపక్షంలో ఉన్నా కానీ అధికార పక్షంతో కొట్లాడి ఫైట్ చేసి మాకు అన్ని విధాల అభివృద్ధి కార్యక్రమాలు మా కాన్స్టిట్యున్సీకి తీసుకొస్తారని మాకు పూర్తి నమ్మకం.
సో మీతో మాట్లాడిన మాటలు బట్టి ఆలోచిస్తే సో మీ గ్రామం చాలా వెనుకబడినట్టు అనిపిస్తుంది. సో అధికారుల నిర్లక్ష్యము, పరిపాలన కూడా అదొక కారణమని చెప్పారు. సో మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత సో ఏ రకంగా ఈ గ్రామ అభివృద్ధికి తోడ్పడతారని ప్రజలకు హామీ ఇవ్వదలుచుకున్నారు?
మాకున్న గ్రామ పంచాయతీలకు ఉన్న సర్వ అధికారాలను ఉపయోగించి అధికారులను పిలిపించుకొని గ్రామంలో గ్రామ సభలు ఏర్పాటు చేసి ప్రజలకు అవగాహన కల్పించి, అధికారులకు అవగాహన కల్పించి మనం ప్రజలమందరం అధికారులను ఏ విధంగా పనికి ఉపయోగించుకోవాలి, ఏ విధమైన పని మనం అధికారులను ఎప్పుడు అడగాలి, 3 నెలలకు ఒకసారి గ్రామసభ ఉంటే మా గ్రామంలో 5 సంవత్సరాలు ఉంటే ఏ ఒక్కరోజు కూడా గ్రామసభ జరిగిన పాపాన పోలేదు. ఉన్న వార్డు మెంబర్లు, సర్పంచ్ వాళ్ళు వాళ్ళు ఒక మినిట్స్ అది చేసుకొని ఫార్వర్డ్ చేసుకొని మినిట్స్లో సంతకం పెట్టుకొని మీటింగ్ అయిపోయినట్టుగా చూపించుకొని ఏదో నిధులు తెచ్చి వాళ్ళ వాళ్ళ పబ్బం గడిపినరే తప్ప ఏనాడు కూడా ప్రజలకు ఇబ్బంది ఉంది ఈ పని చేయాలి అనే ఉద్దేశంతో మాకున్న ఈ లోకల్గా ఉన్న ప్రజాప్రతినిధులకు ఆ ఆలోచన లేదు. సొంత ప్రయోజనం, సొంత డబ్బు, నేను ఎలా సంపాదించాలి, ఎలా పైకి పోవాలి అంతే తప్ప జనాలకు చేసింది మాత్రం ఏమీ లేదు.
సో మీరు ఫైనల్గా ఈ గ్రామ ప్రజలకు ఏం మెసేజ్ ఇవ్వదలుచుకున్నారు?
ఫైనల్గా మా గ్రామ ప్రజలకు నాకున్న ఆస్తి కానీ నేను బతికేంత పరిస్థితిలో నేనున్నా, నేను బతకలేక రాజకీయంలోకి వచ్చింది కాదు. ప్రజలకున్న ఇబ్బందులను చూసి దీన్ని బాగు చేయాలంటే నేను చేయగలుగుతానే ధైర్యంతో నాకున్న ఎమ్మెల్యే గారు, మా కాన్స్టిట్యున్సీకి ఉన్న ఎమ్మెల్యే గారు ఇచ్చిన ధైర్యంతో ప్రజలకు సర్వ సహకారాలు చేయాలనే ఉద్దేశంతోనే రాజకీయాలకు వచ్చాను. తప్పకుండా చేస్తాను,
సో ప్రస్తుతం మీ గ్రామ ప్రజల పరిస్థితి అంటే వాళ్ళ ఆదరణ ఎలా ఉంది మీ పైన? మీరే గెలుస్తారు, ఈసారి ప్రజలు మిమ్మల్ని గెలిపిస్తారని ధీమాగా వీరు వ్యక్తం చేస్తున్నారా?
తప్పకుండా వ్యక్తం చేస్తున్నాం మేడం. పొద్దున కానీ సాయంత్రం కానీ మాకు మద్దతు చేసిన యువకులు, యువత 100కి 100% నాకు మద్దతుగా ఉన్నారు. యువకులు కానీ, రైతులు కానీ, ఆ తర్వాత ప్రజలు కానీ, మీరున్నప్పుడు ఉన్న పరిస్థితుల్లో గ్రామం లేదు, ఇప్పుడు చాలా వెనుకబడ్డది, మీరుంటేనే అభివృద్ధి చేస్తారనే ఉద్దేశంతోనే ప్రజలు నన్ను తీసుకొచ్చి అభివృద్ధి జరపడానికి, పట్టం కట్టడానికి నేను ఈ రోజుల్లో నాకు ఇష్టం లేకపోయినా కానీ మా పిల్లలందరూ కలిసి మీరే ఉండాలి అనే ఉద్దేశంతోనే తీసుకొచ్చి నన్ను సర్పంచ్గా నిలబెట్టినారు. తప్పకుండా వాళ్ళు గెలిపించుకుంటారు, గెలిపించుకుంటే వాళ్ళ రుణం తీసుకుంటానని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను.
సో యువత ఎంకరేజ్మెంట్ ఉంటుంది అంటున్నారు కదా, ఉంది అంటున్నారు. సో మీరు ఇంతవరకు స్టూడెంట్ లీడర్గా ఉండేవాళ్ళ, యువత ఎందుకు మీకు సపోర్ట్ చేస్తుంది?
నేను స్టూడెంట్ లీడర్గా లేను మేడం. నా ఎడ్యుకేషన్ అంతా 20 years before అయిపోయింది. నేను చదివింది నైన్త్ పాస్ అంతే, ఎస్ఎస్సి కూడా చదవలేదు. కానీ నాకున్న రాజకీయ అనుభవంతో ఈ ఏరియాని ఇంతకుముందు ఎంపీపీగా ఉండి అభివృద్ధి చేశాడు కాబట్టి ఈయనైతే చేస్తాడనే ఉద్దేశంతో అభివృద్ధి జరుగుతుందనే నమ్మకంతో నన్ను ఏ విధంగా యువత తీసుకొచ్చి నిలబెట్టి గెలిపించుకోవాలని ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా 100కి 100% నేను అభివృద్ధి చేస్తానని తెలియజేస్తున్నాను.
సో మీరు చెప్పిన విధంగా యువతకి కూడా రాజకీయాల్లో అవకాశం ఇస్తే సో ప్రజలకు కానీ ప్రాంతానికి కానీ మేలు జరుగుతుంది అని మీరు అనుకుంటున్నారా?
తప్పకుండా అనుకుంటున్నాను మేడం. ఈ మధ్యనే నేను వాళ్ళతో యువకులతో డిస్కస్ చేసినాను, మీరు ఎవరైనా నిలబడండి, నేనే సపోర్ట్ చేస్తానంటే లేదు లేదు మీరు ఈసారి నిలబడండి, నెక్స్ట్ మేము చూసుకుంటాం, ఈ 5 సంవత్సరాలు మీ పాలన తర్వాత ఆ తర్వాత మేము నిలబడతాం, ఇప్పటివరకు అయితే మీరే ఉండండి అని యువకులు కోరుకున్నందుకే నేను ఈ రంగంలో నిలబడవలసి వచ్చింది. లేకపోతే యువతకే అవకాశం ఇవ్వాలనే ఉద్దేశంతో ఉన్నాను.
చూశారు కదండి మహేష్ గౌడ్ గారి ప్రత్యేక ఇంటర్వ్యూ. మరొక రాజకీయ నాయకుడు ప్రముఖ ఇంటర్వ్యూతో మళ్ళీ మీ ముందు ఉంటుంది మీ SS9TV. అంతవరకు keep smiling and keep watching SS9TV with me Praveena signing off. Bye bye.